అండ్ స్వామి, ఇప్పుడు చూస్తే మనుషుల్లో వ్యామోహం అనేది చాలా ఎక్కువైపోయింది. అది దృష్టిలో పెట్టుకోనో లేకపోతే అది ఉండో పిచ్చి పిచ్చి పనులు చేయడం, అంటే హ- హద్దు అదుపు లేకుండా ఎలా అంటే అలా ప్రవర్తించడం జరుగుతుంది. అసలు వ్యామోహం అంటే ఏంది? ఈ దీనికి ఏమో చెప్తారు సమాధానం?
వ్యామోహం అంటే మీరు అంటుంది కామ కోరికలా, లేదంటే ఏదైనా డబ్బు వ్యామోహమా, ఏదైనా వ్యసన పరులా?
ఆ, కాదు. ఇప్పుడు వ్యామోహం అంటే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఇష్టానుసారణంగా ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకోవడం కానీ, వాటి వల్ల భర్తల్ని పిల్లల్ని కూడా చంపేసే రోజులు, భార్య భ- భార్య భర్త భార్యను చంపేసే రోజులు మనం చూస్తున్నాం, చాలా కేసెస్లో చూస్తున్నాం. నేను దీని గురించి అడుగుతున్నా, అసలు ఈ వ్యామోహం అంటే ఏంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు ఇప్పుడు ఈ కలియుగంలో?
కలియుగంలో వ్యామోహం అనేది మాట్లాడుకునే తరుణం మనుషులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువ సందర్భాలు అవుతున్నాయి.
ఉమ్,
ఇదే వ్యామోహం వందల సంవత్సరాల క్రితం కూడా జరిగింది.
ఉమ్,
ఇప్పుడు వ్యామోహం అనేది ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి కోసం జరిగింది?
ఉమ్,
ఒక ప్రేమ కోసమే జరిగింది వ్యామోహం. వ్యామోహం వేరు, మీరన్న కామ కోరిక వేరు తల్లి, నేను చెప్తున్నాను.
ఉమ్,
వ్యామోహం అనేది ఒక ప్రేమతను రావచ్చు.
ఉమ్,
కామానికి సంబంధించిన విషయానికి పోయింది పైశాచికత.
ఉమ్,
తర్వాత ఒక ఆకలికి వివరణ కోసం పోయి శరీరాన్ని అర్పించేది ఇంకో వివరణ. ఈ మూడు వివరణల్లో మనం స్టెప్ బై స్టెప్ ఒక విషయం మాట్లాడుకుంటామమ్మా. ఇప్పుడు ప్రేమించిన వ్యక్తిని కోల్పోయినానని చెప్పి ప్రేమించిన వ్యక్తికే అన్నీ సరిప అర్పించాలి, త్యాగమే చేయాలని ఇచ్చేది ముఖ్యమైనది.
ఉమ్,
లాస్ట్ స్టెప్ అంటే ఒక ఫీల్ని ఎంజాయ్ చేయాలి అని అనేది సెక్స్. ఆ విధంగా చాలా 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 మంది యువతి యువకులు చేస్తున్న పొరపాటు ఇది. అంటే నాకు ఇష్టమైన వాడు ఎవరు వచ్చినా సరే నేను ఆయననే నా యొక్క ఆలోచనలో పెట్టుకుంటా అన్న ఈ తరుణాన్ని మనం కులం అని, కుటుంబం అని, వ్యవహారం అని, బాధ్యతలని చేయట్లేదు కదా.
ఉమ్,
వీళ్ళు ఏదో విధంగా తప్పుదోవలు కలుసుకోవడాలు జరుగుతున్నాయి. ఇది వ్యామోహం మీరు అన్నది, ప్రేమ కాదు ఇది.
ఉమ్, ప్రేమ కాదు.
ప్రేమ నిజమైనది, శరీరంతో వచ్చేది కాదు. బాగా గమనించండి. మనల్ని ప్రేమించిన వాడు, మనల్ని ప్రేమించిన స్త్రీ ఎవరితోనున్నా సుఖంగా ఉండాలి అని అనుకున్నమే నిజమైన ప్రేమ. కనబడితే చాలు కదా తల్లి, ఆవిడని చంపాలా? నీ కోసము, నీ నువ్వు ఒక పెట్టే ఒక ముద్ద కోసము, నువ్వు కనబడితే చూసే ఆ చూపు కోసము పొద్దంతా నించోని ఇంట్లో గొడవపడి వచ్చి తర్వాత నువ్వే అన్ని చేయగలుగుతావని నమ్మి వచ్చిన ఆ స్త్రీని, ఆ పురుషుడిని అలా ఎలా వెన్నుపోటు పొడుస్తారు తల్లి ఈ మనుషులు? అన్నం తినే దాంట్లో పెట్టేస్తారంట, తాగిన దాంట్లో పెట్టేస్తారంట. మరి ఎక్కడికి పోయింది మీరు అప్పట్లో చట్టాపట్టాలు వేసుకున్న ఆ ప్రేమ?
ప్రేమ.
ఓ రోజు గుర్తు చేసుకోరా ఈ భార్యాభర్తలు కూర్చొని, ఓ రోజు గుర్తు చేసుకోరా ఈ ప్రేమికులు? మరి ఇది వ్యామోహంతో కూడుకుంది.
ఉమ్,
మీరు అన్నది రెండవది కామం.
ఉమ్,
కామం అనేది ఏంటంటమ్మా, ఈ కామానికి రాక్షస జాతికి చాలా సంబంధాలు ఉన్నాయి. కూర్చుకుందాం. మోహిని, డాకిని, శాకిని, తర్వాత బాణామతి అని కొన్ని రాక్షస జాతులు ఉన్నారు.
ఉమ్,
వీళ్ళు ఏంటంటే కామ కోరికల్లో దేవాది దేవతల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు.
ఉమ్,
అంటే నాకు ఒకతనితో కాకుండా పలు విధాలుగా అన్న ఆలోచనని దేవాది దేవతల దగ్గర నుంచి జరిగినది.
ఉమ్,
ఇందులో రెండు విషయాలు మాట్లాడవచ్చు. మీరు అడిగినది కామం ఈ భూమండలంలో చాలా తక్కువ శాతంగా ఎందుకున్నది కూడా చెప్తాం. ఇక్కడ మోహిని ఏం చేస్తుందంటే అమ్మ, ఓ తరుణంలో మోహిని భర్త వచ్చేసి శివుడి భక్తుడు, బాగా భక్తి చేస్తున్న ఆ తరుణంలో శివుడు ఈయనను ఓ పరీక్ష పెడతాడు. మోహిని గురించి తండ్రికి తెలిసి ఉంటుంది. ఆయనకి శివలింగంలో నుంచి ఒక ఆకాశవాణి వినిపించి, ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి సంధ్యా సమయంలో నేను నీ ఇంటికి వస్తున్నాను విందుకు అంటే ఈయన హడావిడి చేస్తూ ఉంటాడన్ని. అన్ని హడావిడి చేస్తే ఈవిడేం చేస్తుందంటే అదే సమయానికి మోహం వచ్చేస్తుంది. ఈయన గారు తండ్రి ఏం చెప్తాడు ఎవరికి చెప్పకూడదు అంటారు ఈయన వచ్చిన తరుణం. అలా జరిగిన ఆ తరుణాన్ని ఈ మోహిని ఈయనని పలు విధాలుగా ఆయనను ఆకర్షించడాలు చేసేసి డిస్టర్బ్ చేసిన ఆ తరుణం, తండ్రి వచ్చే సమయానికి వాళ్ళిద్దరు ఒక దగ్గర ఉన్న ఆ తరుణాన్ని తండ్రి అక్కడి నుంచి అలా తీసుకెళ్ళిపోతాడు ఆయనని. ఆయన గాలి అంటే శరీరం అక్కడ వదిలేస్తాడు. పరమాత్మ క్షమించండి అన్న సమయానికి వదిలేసిన ఆ తరుణం ఈవిడ కామకోరిక తీరకపోవడం వల్ల శివుడు వెనుకబడుతుంది. నా భర్త అనే విషయం వదిలిపెట్టి మగవాడు అన్న ఆలోచన చేసింది అక్కడ. నా మాటలో తేడా గమనించాలి తల్లి నీవు. నా భర్త అని ఆలోచించనుంటే అక్కడే ప్రాణం వదిలేదు కదా. ఇక్కడ ఏం చేసిందంటే సంధ్యా సమయంలో చేసింది మొదట పొరపాటు. రెండో పొరపాటు, నా యొక్క భర్త ఒక మునీశ్వరుడు, మునివర్యుడు, నలుగురిని చేజార్చి దగ్గరికి తీసి విద్యాబుద్ధులు అందించేవాడు, స్థితిగతులు మర్చిపోయి కామానికి ఒక ఆలోచన చేయడం వల్ల ఈ పరమాత్ముడు ఇమ్మడి పడితే పైకి వెళ్ళిన తర్వాత విష్ణు, విష్ణు తర్వాత ఇలా బ్రహ్మ, ఇలా దేవాది దేవతలు అందరి చేతుల ద్వారా వచ్చి పడడం వల్ల ఎవరు స్వీకరించకుండా అప్పుడు నారదుడు ప్రత్యక్షమై ఏం చేయాలి పరిష్కారం, మోహిని అందరి కడపల్ని పార్వతీ శరీరంలోకి పోతా అంటుంది, అక్కడ లక్ష్మీమాత శరీరంలోకి పోతా అంటుంది. అంటే ఆ శరీరంలోకి వెళ్తే మీ మీరు మమ్మల్ని అది ఇలా అంటున్న ఆ తరుణం మార్చుకున్నప్పుడు అందరూ కలిసి భూమండలానికి <laughs> మారుస్తారు. కామం అనేది భూమండలంలో చాలా అనువనువుగా ఉంటుంది, నీకు కావలసిన పురుషాధిపత్యం దొరుకుతుందని మలిచినది ఒక తరుణం ఇది. అలా వచ్చిన ఈ మోహిని ఇప్పటికీ చాలామంది చేతబడులలో చేస్తూ ఉంటారు, మీరు వింటూ ఉండండి.
చేతబడులు
చేతబడులు క్షుద్ర పూజలు చేసేవాళ్ళు మోహిని చేశారంట వాళ్ళకి అని అంటూ ఉంటారు కదా. ఇదంతా మోహంతో జరిగే ఒక ఆట.
నిజంగా అలా మలుచుకోగలరంటారా?
నిజంగా ఉంది.
అంటే వైపు మళ్ళించుకోగలరంటారా ఇలా చేసి?
ఎందుకు మళ్ళించుకోవాలి? క్షుద్ర పూజలు లేవా? సాగర సంగమమే అక్కడ జరిగింది దేవతలకి రాక్షసులకి, రాక్షసులు లేరనడానికి లేదు ఇక్కడ. కాబట్టి అలా జరిగిన ఒక తరుణం అమ్మ. కొంతమంది అలా చేసి వక్రీకరించి చేస్తున్న తరుణం ఒకటైతే, ఇంకొకళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకొని వెళ్ళడం కామం వైపు. ఇది వివరణ. ఇందులో ఎక్కువ శాతంగా అమ్మ ప్రేరేపణ జరిగినట్టే. ఒక తల్లి తండ్రి ఇల్లు సంసారం ఉన్న స్త్రీ మీరు అన్నట్టుగా ఒక పురుషుడు ఒక ఇల్లు ఒక సంసారం వివరణలో ఎక్కువ శాతంగా వెళ్తుంది. ఈ స్థితిగతులు తప్పిన వాళ్ళు వచ్చినవాడు మోసం చేసినప్పుడు, వచ్చినవాడు తిండి తినడానికి పెట్టని వాడు, ఆ పిల్లలకి డబ్బులు పాలని ఇంకా ఇల్లని సంసారం అని ఏది చేయకుండా వ్యసనంతో తిరుగుతున్న వాడి యొక్క భార్యలే కానీ వారి యొక్క ఇంట్లో ఉన్న సౌభాగ్యవతలే కానీ మీరంటున్న కూటి కోసం వెళ్తున్నారు. దాన్ని కామమననికి రాదు. దాని అనేది హిందూ సంప్రదాయాల్లో ఆ రోజు రాసిన శాసన గ్రంథాల్లో రాసింది కూటి కోసమే. ఏ ఆడపిల్ల చెప్తుంది చెప్పమ్మా, ఎవరైనా ఉన్నారా నన్ను ఈ విధంగా చేయండి మీరని? ఒక వేశ్య రోడ్డుపై నుంచి ఉన్నది కూడా వచ్చి అడగదు, ఈయన గారు వెళ్ళి అడుగుతారు.
మొదట డబ్బులు ఇస్తేనే వాళ్ళు ముందుకెళ్తారు. డబ్బులు చేతిలో పట్టుకొని ఆ తర్వాత వాళ్ళు ఇంటికి తీసుకెళ్తారు భోజనాలు, అన్నము, బియ్యము, తరుణాలు. నన్ను నా కాళ్ళ మీద పడి ఏడిచిన వాళ్ళు వందల్లో ఉన్నారు తల్లి. అలా ఎందుకు అలా ఎందుకు అంటే ఒకటే చెప్తా, జరిగిన కార్యక్రమాల్లో పరమాత్ముడిచ్చిన ఆజ్ఞకి ఈరోజు మీరు బలైన మరో జన్మ కన్నా మంచి జీవితాన్ని అనుభవించాలి అంటాం. మళ్ళీ వాళ్ళు ఏమంటారు తెలుసా అమ్మ, మా ఆయన బాగుండాలి అంటారు. చూసారా, ఈవిడ చేస్తున్న ఒక డబ్బు కూటి కోసం ఈయన వల్ల నేను ఇలా అయినా అని అనదు ఆడది. ఆయన బాగుండాలి, ఆయన బాగుండాలంటే నేను ఏమైనా చేయాలా, ఐదు వేలు ఇవ్వాలన్నా పదివేలు ఇవ్వాలన్నా అంటారు.
ఆయన బాగుంటారు.
చూసారా, ఆడతనానికి ఎంతటి విలువ శాసన గ్రంథాల్లో రాస్తుంది. దీన్ని వ్యభిచారం అంటామా మనము? వ్యభిచారం అనకూడదు. ఇది ఒక పురుషుడు లేనిది వ్యభిచారం ఎక్కడి నుంచి వచ్చింది తల్లి? ఒక స్త్రీ వ్యభిచారం చేయట్లేదు ఇక్కడ, అక్షరాల స్త్రీ పురుషులు ఇద్దరు చేస్తున్నారు.
ఇద్దరు.
కాబట్టి తప్పు పట్టకూడదు స్త్రీని. కూటి కోసం చేస్తున్నదని మీరు పిలిచి అడగండి. ఎంతమంది చాలా నాకు తెలిసి చాలామంది మనం వేషాలే కానీ కొంతమంది అమ్మాయిలను వీళ్ళు తీసుకొచ్చి ఇంటర్వ్యూస్ చేసిన వాళ్ళు చెప్పింది కూడా ఏంది, ఏడుస్తారు పాపం వాళ్ళు.
అవును, చాలా మంది బాధపడతారు.
కడుపు మంటకేగా. మరి దాన్ని మనం శాసన గ్రంథాల్లో కామం అంటామా, పైశాచికత్వం అంటామా, వ్యామోహం అంటామా, ఇంకేమంటాం తల్లి? కొందరు వ్యక్తులు మద్యానికి బానిస అయిపోయి చేస్తున్న వ్యక్తిత్వం మీరు అన్నట్టుగానే పైశాచికత్వం. మన ఈ శాసన గ్రంథాల్లో అమ్మ, మేము ఒక shivarudhra సాధువు, మీరు ఒక స్త్రీ అయినా కూడా చెప్పేది విషయం ఏంటంటే తల్లి, మన భూమండలాన్ని మార్చడానికి తండ్రి ప్రతిక్షణం ఏం ప్రయత్నం చేస్తున్నాడంటే ఈ అమాయకత్వం, మన చిరునవ్వు, ఈ ఆడవాళ్ళ యొక్క ఈ యొక్క శరీరానికి వాళ్ళు పెట్టుకుంటున్న ఆ ప్రేమ, ఆ ఆప్యాయత, ఆ అమ్మతనం పోకూడదని తండ్రి ప్రయత్నం. అది పోయిందంటే మీరు ఇందాక అన్నారుగా పాశ్చాత్య దేశాల్లో ఉందని, అక్కడ స్త్రీలు బట్టలు వేసుకోవడానికి సిగ్గుపడతారు.
అవును.
ఇక్కడ మనం బట్టలు అసలు దానికి ఎంతో వివరంగా వేసుకుంటాం.
బట్ ఇప్పుడు జనరేషన్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది స్వామి? ఇప్పుడు ఇప్పుడున్న అంటే వాళ్ళ అలవాట్లు కావచ్చు, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ కావచ్చు.
జనరేషన్స్ అనేది సి generation some sort of ఇప్పుడు డ్రెస్సింగ్ సెన్స్ అనేది ఎలా వచ్చింది మనం మాట్లాడుకుంటాం. డ్రెస్సింగ్ సెన్స్ అనేది ఒకప్పుడు చీరే తల్లి, వ్యాపారం అనేది ఇలా ఇలాంటివి వదిలేసి ఇక్కడికి వచ్చావు అంటే కంఫర్ట్నెస్కే వచ్చారు, అంతకుమించి ఏం లేదు.
అవును, చీర, లంగా ఓణీలు ఇలాంటివన్నీ ధరించ
కంఫర్టబిలిటీ ఎందుకమ్మా మనకి? మనకు కావాల్సింది శాస్త్రబద్ధంగా సాంస్కృతిపరంగా మన ఇంట్లో ఉండే విధంగా వదిలిపెట్టేసి కంఫర్ట్నెస్ జీన్స్ నుంచి మొదలుపెట్టి టీషర్ట్ల వరకు ఆడవాళ్ళు వేసేసేసి ఇంకా మేము ఇలా ఉంటేనే ఫ్రీగా అనిపిస్తుంది, అలా అంటే ఫ్రీగా ఉంటుంది అంటే మరి నిన్ను కన్నా అమ్మా నాన్న కూడా అలానే వేశారు కాబట్టి అలా వేస్తావు. మరి నిండుగా మీ అమ్మ బొట్టు పెట్టుకొని ఈ గంధము పసుపులు బొట్టు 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 వేసుకొని కాళ్ళకి మెట్టలు పెట్టుకొని పుస్తల తాడు కనబడలా పెట్టుకొని చేతులకు పసుపులు పెట్టుకొని ఉంటే మా అమ్మ ఎలా ఉందో అలా ఉండాలి అన్న ఆలోచన ఇంటి నుంచి మొదలవుతుందిగా. మరి ఎలా ఉందమ్మా నువ్వు ఇంట్లో వండుకొని తినడమే మారిపోయింది తల్లి, ఆన్లైన్లో పోతున్నాం. ఇలా ఎక్కడి నుంచి వచ్చింది ఈ విషయం? మళ్ళీ నీ యొక్క గురుస్థానానికి విలువ పోవడం వల్ల. నీకు ఎవరు చెప్పాలి? నీ గురువులు చెప్పాలి.
హ్మ్.
నీ గురువులు ఎవరు? అమ్మ నాన్న.
అమ్మా నాన్న.
ఎంత పెద్ద గురువు వచ్చినా అమ్మ నాన్న స్థానానికి ఉన్న విలువను మనం చేర్చలేం తల్లి.
హ్మ్.
సాక్షాత్తు పరమశివుడు వచ్చి చెప్పినా సరే నేను పుట్టించుకుంది నిన్ను అని అంటే కొద్దిగా పక్కకు జరగండి స్వామి, మా అమ్మ వస్తుంది అంటాం మనం. నమ్మని సమాజం ఇది.
నమ్మని అవును.
కాబట్టి ఏంటంటమ్మా, తప్పు ఇక్కడ స్త్రీలో లేదు, తప్పు మనం పాటిస్తున్న పద్ధతిలో ఉంది.
హ్మ్. హ్మ్. పద్ధతిలో ఉంది.
అలా జీన్స్ టీషర్ట్ వేసుకున్నా ఒళ్ళే కప్పుకుంటున్నారు కదా, కాకపోతే అవతలి వ్యక్తికి కొంచెం మనం చూసే చూపులో వివిధ అది వస్తుంది.
హ్మ్. చూసే విధానం అనేది మారిపోతుంది.
అలా రాకూడదని మా ఆలోచన. చీర కట్టుకొని ఎప్పుడో దసరాకో మళ్ళీ తర్వాత బోనాలుగా కనబడడం ఎందుకు?
హ్మ్.
<laughs> రోజు కనబడితే ఎంత బాగుంటుంది మన ఇల్లు, మన సంసారం.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు దేవతామూర్తులు కూడా ఇంట్లో కొలువు కాకపోవడానికి కారణం అదే
హుహు. అంటే పద్ధతి మనం వేసే ప బట్టల్లో గూడా ఉంటుందా?
దుస్తులు. మరి నువ్వు ఇక్కడ వరకు షార్ట్ వేసి టీ షర్ట్ వేసుకొని పూజ చేస్తే ఏ దేవత నిన్ను వచ్చి చూస్తుంది తల్లి?
ఆ! అవును.
ఆలోచన చెయ్యండి. యాదగిరి గుట్టలో మొన్ననే ఏం పెట్టారంటే ఒక గాగ్రా, ఒక చున్ని, ఒక పట్టు వస్త్రాలు ఇవి వేసుకొని వస్తేనే గుడిలోకి రావాలి.
అవును. అవును. పట్టు వస్త్రాలే గుడిలోకి రావాలి. అవును.
కోదండ ఆలయం ఇక్కడ ఉంది, శంషాబాద్, అక్కడ అదే రాసింది, తిరుపతిలో అదే రాసింది.
తిరుపతిలోనే అదే రాస్తుంది.
మరి అవన్నీ ఎందుకు రాశారు?
పట్టు వస్త్రాలు ఫుల్‌గా కప్పుకొనే రావాలి అని.
ఎందుకు ఎందుకు రాశారు అంటే నిన్ను చూడాలి కదా దేవత కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అమ్మా ఈ చూపు చాలా ముఖ్యమైన తల్లి. నిన్ను చూడడానికి నువ్వు నాకు మంచిగా నా బిడ్డ, నా యొక్క సంసారం, నా యొక్క వంశం, నా యొక్క అభివృద్ధి అని ఆ దేవత నిన్ను చూడగలగాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీవే అలా వక్రీకరించి కనబడితే మరి ఆ దేవత వెండి కళ్ళు పెట్టుకుంటుంది, ఇక రాను రాను బంగారు కళ్ళు పెట్టుకొని కళ్ళే మూసుకుంటుంది. బంగారు కళ్ళు దేవతకు పెట్టకూడదు.
హ్మ్.
<laughs> చెప్పండి.
అవును.